హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్య నేను ఒక వీడియో చూశానండి. ఆ వీడియో చూస్తూ ఉంటే అరే అమ్మ, తెలిసి చేస్తున్నారా లేకపోతే తెలియక చేస్తున్నారా? కొంతమంది రీల్స్ చూస్తూ ఉంటే గుండెల్లో గుబులు పడుతుందండి. ఎందుకంటే వాళ్ళు చేసే విధానం చూస్తూ ఉంటే మృత్యువు మన దగ్గరకు వస్తుంది, మనం ఏదైనా కొద్దిగా ఆదమరిసి ఉన్నట్లయితే ఈ లోకం నుంచి పూర్తిగా తీసుకెళ్ళిపోయింది అనే ఒక జ్ఞానం లేకుండా, ఆలోచన లేకుండా వాళ్ళు రీల్స్ చేస్తూ ఉంటే భయం అనిపిస్తుంది. మరి చేసే వాళ్ళకు ఆ మాత్రం భయం అనేది ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు. కానీ ఉత్తరప్రదేశ్లో ఒక ఫ్యామిలీ వాళ్ళు మొక్కు తీర్చుకోవటానికి ఉత్తరప్రదేశ్ వెళ్ళారండి. ఉత్తరప్రదేశ్లో మణికర్ణిక అనే ఒక పుణ్యక్షేత్రం దగ్గరికి వెళ్ళి, అంటే ముందాల స్నానం చేసిన తర్వాత గుళ్ళోకి వెళ్ళి వాళ్ళ మొక్కులు తీర్చుకోవటానికి ఒక ఫ్యామిలీ వచ్చింది. వచ్చిన తర్వాత సరే వచ్చాం కదా, స్నానాలు చేసేటప్పుడు నా ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే నా ఫాలోవర్స్ కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు, నేను ఎక్కడున్నాను, ఏంటి, నేను ఏం చేస్తున్నా, నా ఫాలోవర్స్కి నేను ఇన్ఫర్మేషన్ ఇద్దాం ఒక రీల్స్ తీసుకునని ఈ మహిళ నదిలోకి వెళ్ళింది. అంటే ఈ వీడియో చేసే ముందు ప్రతి ఒక్కరికి నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మీ ఫ్యామిలీలల్లా మన పిల్లలే కావచ్చు, లేకపోతే మన బంధువులే కావచ్చు, లేకపోతే మన అన్నలు, అక్కలు, చెల్లెలు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఒకసారి చెప్పండి. ఎందుకంటే కొంతమంది చేసే రీల్స్ చూస్తూ ఉంటే భయం వేస్తుంది. మృత్యు అనేది ఏ రూపంలో వస్తుందో కూడా అర్థం కావట్లే. వాళ్ళు అప్పటిదాకా కూడా బాగానే ఉంటారు. చాలామందిని మనం చాలాసార్లు చూసాం. రైలు వెళ్తూ ఉంటే ఆ రైలు ఆ మొత్త దగ్గరకు వచ్చి వాళ్ళు ఎవరో ఒకరు వీడియో తీస్తూ ఉంటే ఇలా రైలు పట్టుకొని ఏలాడటం, స్టెంట్లు చేయటం, ఆ తలకాయ అంటే నడుము నుంచి తలకాయ దాకా ఒక కాళ్ళు మాత్రమే లోన ఉంటాయి, నడుము నుంచి తలకాయ దాకా కూడా మొత్తం బయటే ఉంటుంది. ఈ రైలు వెళ్ళే స్పీడ్కి ఎదురుంగు వచ్చే స్తంభాలు ఉంటాయి, లేకపోతే చెట్లు ఉంటాయి, లేకపోతే కరెంటుకు సంబంధించిన ఏమైనా ఉంటాయి. ఏమన్నా వస్తాయా, తలుగుతాయా, మన ప్రాణాలు పోతాయా అనేది ఏమీ ఉండదు. మనం చాలాసార్లు చూసాం, ఎంతోమంది చిన్నపిల్లలు అంటే ఒక పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళు ఎక్కువ శాతం ఇది చదువుకునే పిల్లలు మాత్రమే. ఆ రైలు పోతా ఉంటే ఏలాడుతూ ఆ రైలు స్పీడ్ మీద వెళ్ళిపోతూ ఉంటే వచ్చే స్తంభాలకు గుద్దుకొని మరణించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఉత్తరప్రదేశ్లో ఒక మహిళ కూడా ఆ విధంగా చనిపోయింది అనుకోకుండా. లేదో ఉత్తరప్రదేశ్లో ఉన్న పుణ్యక్షేత్రానికి వెళ్ళి మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసే ముందు ఎట్లా నేను మొక్కు తీర్చుకోవటానికి వచ్చా కదా, మీరు వీడియో తీస్తూ ఉండండి, నేను సోషల్ మీడియాలో పెట్టుకుంటా, ఒక ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో దేంట్లో దాంట్లో పెట్టుకుంటా అని చెప్పి ఆ మహిళ ఎప్పుడైతే ఆ దగ్గర దగ్గర ఒక నడుము కన్నా తక్కువే ఉంటాయి ఆ వాటర్ అనేది, కానీ అక్కడ ఎంత లోతున్నదో అనే సంగతి కూడా మహిళకు తెలియదు. మరి స్విమ్మింగ్ అనేది వస్తుందో రాదో మనకు తెలియదు. కానీ కొంత లోతు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు అనుకుంటా ఎదరుండి వీడియో తీసేది. ఆమె ఆ నదిలోకి వెళ్ళేటప్పుడు ఆ నదిలోకి వెళ్ళి కాలు జారిపోయి అనుకోకుండా ఆమె కొట్టకెళ్ళిపోయిందండి.
మరి ఇప్పుడు ఆమెకు చిన్న పిల్లలు ఉన్నారు, చంటి పిల్లలు. వాళ్ళకి ఆలన పాలన చూసేది ఎవరు? చిన్న పిల్లలకు తల్లి ఉండాలి కదా. చిన్న పిల్లలు ఉన్నారు అనే ఒక ధ్యాస లేకుండా ప్రాణాలకు తెగించి అక్కడ లోతుందా లేదా, అక్కడికి వెళ్తే మనకేమన్నా ప్రమాదం జరిగిద్దా, మనకి రీల్స్ పిచ్చేందుకు, మనం ఒక పుణ్యక్షేత్రానికి వచ్చాం, మన ఫ్యామిలీకి మంచి జరగాలన్న ఉద్దేశంతో వచ్చాం, మనం మొక్కు తీర్చుకొని వెళ్ళిపోదాం అనే ఒక ఆలోచన లేకుండా పిల్లల్ని ఒడ్డున పెట్టి ఆ తల్లి ఆ నదిలోకి వెళ్ళిన తర్వాత మరి ఏమైనా లోతు ఏమైనా ఉందో, లేకపోతే బండరాళ్ళు ఉంటే బండరాళ్ళు ఏమైనా ఉంటే జారిపోయిందో ఏమో తెలియదు, కానీ అకస్మాత్తుగా అనుకోకుండా ఆ మహిళ కొట్టకెళ్ళిపోయింది. ఆ తల్లి కొట్టకెళ్ళిపోతూ ఉంటే ఆ చంటి పిల్లలు మమ్మీ మమ్మీ అని ఆరుస్తూ ఉంటే, ఆ వీడియో చూస్తూ ఉంటే నాకు ఒళ్ళంతా గగ్గురు పుడిసిందనమాట. ఆ తల్లి ఆ నీళ్ళల్లోకి వెళ్ళి కొట్టకెళ్ళిపోతూ ఉంటే మమ్మీ మమ్మీ అని ఎదురుంగున్న పిల్లలు ఆరుస్తూ ఉంటే హృదయం అనేది తరుక్కుపోయింది. ఆ పిల్లల్ని చూస్తూ ఉంటే, వాళ్ళ ఆరుపు చూస్తూ ఉంటే, కనీసం నా పిల్లలు ఒడ్డునున్నారు, నా పిల్లలు నా కోసం చూస్తున్నారు అని ఆ తల్లి కనీసం తలకాయ ఎత్తి పైకి ఎత్తి చూడలేకపోయిందనమాట. ఎందుకంటే నీటిలో మునిగిపోతుంది, కొట్టకెళ్ళిపోతుంది, ఆ పిల్లలు ఎక్కడున్నారో కూడా తెలియదు. చివరకు పోలీసు వాళ్ళు నిర్ధారించింది ఏంటంటే ఆ వీడియో తీసే సమయానికి ఇంకా మృతదేహం దొరకలేదట. ఇలాగ చాలామంది రీల్స్ పిచ్చిలో పడి చాలామంది చనిపోతున్నారు. మొన్న ఒక వీడియో చూసా, ఒకడేమో ఆటో ఉంది, బాగా రద్దీగా ఉంది, అదేంది ప్యాసింజర్ ఆటో. ఆ ప్యాసింజర్ ఆటో మీదకి ఎక్కి, అంటే ఆ ప్యాసింజర్ ఆటో మీద టాప్ లాగా ఉంటుంది కదా, ఆ టాప్ మీదకి ఎక్కిన తర్వాత ఎదురుగా ఉన్నోడు ఒకడు వీడియో తీయటం, వాడు అక్కడ నుండి డ్యాన్స్ చేయటం. ఎదురుగా ఉన్నోడు వీడియో తీస్తూ ఉంటే ఇటు డ్యాన్స్ చేస్తూ ఉంటే వాడు నిలబడ్డది ఎక్కడ? ఆటో పైన. అది ఒక రేకు కాదు, ఇనుము కాదు, ఏది కాదు, ఒక టాపు. ఆ టాపు మీద నిలబడితే నిలబడి డ్యాన్స్ చేస్తూ ఉంటే ఆ టాప్ కెపాసిటీ ఎంత? ఒకడు రీల్స్ తీస్తాడు, ఇటు డ్యాన్స్ చేస్తాడు, దాని మీదే ఉండి అకస్మాత్తుగా ఆ టాప్ అనేది జారిపోయింది. ఆ టాపు ఎక్కడికెక్కడికి పలిగిపోయింది. వాడు అక్కడ నుంచి ఆ ఆటో మీద నుంచి పట్టం పట్టమే ఉల్టాగా పడిండు. అంటే కాళ్ళు పైకి అయిపోయినాయి, తలకాయ కిందకి అయిపోయింది. అనుకోకుండా వాడు ఉల్టా అయిపోవటం వల్ల అక్కడికక్కడే మరణించిండు. నేను ఎందుకు చెప్తున్నానంటే దయచేసి ఒకసారి అర్థం చేసుకోండి. చాలామంది ప్రమాదకరమైన రీల్స్ చేస్తూ ఉంటారు. మన వెనకాల కుటుంబం ఉంది, మన తల్లి, మన తండ్రి, చెల్లి, అక్క, తమ్ముడు, అన్న, బంధుమిత్రులు వీళ్ళందరూ ఉన్నారు అనే ఒక ఆలోచన లేకుండా ఈ రీల్స్ పిచ్చిలో పడి సబ్స్క్రైబర్స్ పెరగాలి, ఫాలోవర్స్ పెరగాలి, లేకపోతే నా వీడియోని షేర్ చేసుకోవాలి, మంచి మంచి కామెంట్లు పెట్టాలి, చూసిన వాళ్ళందరూ లైక్ కొట్టాలి. ఇది అంటే అతి కొద్ది రోజుల్లోనే ఫేమస్ అయిపోవాలి. అతి కొద్ది రోజులలో ఫేమస్ అవటం కాదు, ముందాల మీ భవిష్యత్తు ఏంటో చూసుకోండి. మీ తల్లిదండ్రులు మీ మీద ఎంత ప్రేమ పెంచుకుంటారో అర్థం చేసుకోండి. అనుకోకుండా మీకేమైనా అయితే మీ తల్లిదండ్రులు వాళ్ళ ఎంత బాధపడతారు. అసలు ఆ వార్త విన్న తర్వాత, మీకేదన్నా ప్రమాదం జరిగిందన్న వార్త విన్న తర్వాత ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది అనేది దయచేసి ఒకసారి అర్థం చేసుకోండి. నేను ఆ రీల్స్ చూస్తూ ఉంటే చాలా బాధ కలిగింది. ఇట్లా ఎంతోమంది పిల్లలు తెలిసి తెలియకుండా, అసలు ఎంతోమంది పిల్లలు కాదు, పిల్లల కన్నా తల్లులు కూడా, అలాగే పిల్లల కన్నా తండ్రులు కూడా, అసలు పిల్లలకు మనం చెప్పేది పోయి పిల్లలు ఇసంటి ఏమైనా స్టెంట్లు చేస్తూ ఉంటే కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళని ఎంకరేజ్ చేయటం, అరే ఇది తప్పురా, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి, నీకేమన్నా ప్రమాదం జరిగితే మేము బ్రతకగలమా అని కొన్ని మంచి మాటలు చెప్పి అసలు రీల్స్ చేయకుండా మీ మీద మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం, ముందాలు మీరు చదువుకోండి అని కొన్ని మంచి మాటలు చెప్పకుండా కొంతమంది ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి నాకు తెలిసి వాడు ఎంత చదువుకున్నా నాకు తెలియదు, కానీ ఒక ఆరో ఏడో చదువుకొని ఉంటాడు అంతే, అంతకుమించి అయితే లేదు. అయితే వీడు ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో పడి వాడు హై ఫోన్ కొనడు, ఇంకొకడు ఇంకొక ఫోన్ కొనడు, వాడు లక్ష రూపాయలు ఫోన్ కొనడు, నాకేంటి ఏడు వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు ఫోన్ కొనిస్తున్నారు మీరు, నాకు ఈ ఫోన్ వద్దే వద్దని చెప్పి ఈ పాత ఫోను పక్కన పడేసి ప్రతిరోజు కూడా తల్లిదండ్రుల్ని టార్చర్ పెట్టడం మొదలేసిండు. లేకపోతే నేను అదైతే ఇదైతే మీరు ఎక్కడ తీసుకొస్తారో నాకైతే తెలియదు, డబ్బులు తీసుకొని రండి, నేనైతే నేను కట్టుకుంటే అవసరమైతే ఏదో పని చేసి. ఇక్కడ ఒకసారి అర్థం చేసుకోండి, వాడు పనిచేసి ఈఎంఐలోనో ఏదోనో తీసుకొని వాళ్ళకు సెల్ ఫోన్ కొనిచ్చారు. కొనిచ్చిన తర్వాత ఇక్కడ పిల్లలు అర్థం చేసుకుంది ఏంటంటే, ఇక్కడ ఈఎంఐ తీసుకున్న తర్వాత వీడికి వడ్డీ కట్టాలి. ఈ తల్లిదండ్రులు ఒక లక్షో లేదా లక్షన్నరో లేదా డెబ్బై వేలు ఎనభై వేల రూపాయలు వేరే వాళ్ళ దగ్గర చేతు బదులు తీసుకొచ్చిన తర్వాత ఈ తల్లిదండ్రులు మళ్ళీ ఇక్కడ వీళ్ళు వడ్డీ కట్టాలి. అంటే ఈ తల్లిదండ్రులకి రెండు పక్కల వడ్డీ కట్టాల్సి వచ్చింది అనమాట. వాడు సరే ఆ సెల్ ఫోన్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వీడు పూర్తిగా పని చేయటమే మానేసింది అనమాట. అంటే అంతకుముందు కొద్ది గొప్ప పనిచేసేవాడు, చేతిలో ఐఫోన్ ఉంది, ఎప్పుడు చూసినా కానీ దాన్ని ఇట్టా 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 అనుకోవటం, ఇన్స్టాగ్రామ్లో ఎవడు ఏం చేస్తాడు, సరే ఏ పాటకి నేను చేయాలి, అవతలోడు ఎన్ని స్టెంట్లు చేస్తాడు, వాడికి మించి నేను చేయాలి, నాకు లైక్స్ రావట్లేదేంటి, కామెంట్ రావట్లేదేంటి, నన్ను నన్ను ఫాలో అవ్వట్లేదని చెప్పేసి ఎప్పుడైతే ఈ ఆలోచన కలిగిందో వాడేం చేస్తాడంటే మానసికంగా కుంగిపోతూ ఉంటాడు అనమాట. ఎందుకంటే ఎందుకంటే నా ఫ్రెండ్కు చాలా లైక్లు వస్తున్నాయి, వాడికి అలాగే కామెంట్లు పెరుగుతున్నాయి, వాడికి అలాగే ఫాలోవర్స్ పెరుగుతున్నారు. ఈ మధ్యలో ఎవరో చనిపోయారట, ఫాలోవర్స్ తగ్గిపోతే ఎంత చూసారా ఎంతవరకు పోతుందో. వాడు పూర్తిగా పని మానేసి ఈ రీల్స్ చేసుకోవటం స్టార్ట్ చేసిందనమాట. అలాగా చాలామంది పిల్లలు వాళ్ళు ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులకి ఇబ్బంది ఏమైనా అయిద్దా, తల్లిదండ్రులకు మనం ఏదో రకంగా ఉపయోగపడాలి. కొంతమంది రోడ్డు మీద చేస్తూ ఉంటారు, అంటే వచ్చే జనాలకి పోయే జనాలకి ఎదురుగా వచ్చే కార్లని బండ్లని ట్రాక్టర్లని ఆటోలని ఏయో ఒక బండ్లు వస్తూ ఉంటాయి. వీటి రీల్స్ పిచ్చిలో పడిపోయి కొంతమంది రన్నింగ్ చేసుకుంటూ లేదా ఫైట్లు చేసుకుంటూ ఏదో ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చింది చేస్తూ ఉంటే అనుకోకుండా ఏదన్నా వచ్చి బండి గుద్దేసిందంటే మళ్ళీ అక్కడ ప్రమాదం జరిగినట్టేగా. అంటే ఈడు చేసే తప్పుకి అవతల బలైపోవాలి. ఎందుకంటే ఈడు ఈ రీల్స్ పిచ్చిలో పడిపోయి ఏదో చేస్తూ ఉంటాడు, అటు నుంచి వచ్చే వాహనాలు ఏమైనా వచ్చి గుద్దేసుకుంటే వీళ్ళు గుద్దుకుంటాయా లేదా, ఏమైనా ప్రమాదం జరిగిద్దా లేదా, ఏం ఆలోచన ఉండదు. సరే ఇక్కడ ఏమైందంటే అనుకోకుండా ఆ తల్లి చనిపోయిన తర్వాత ఆ పిల్లలు ఏడుపు చూస్తూ ఉంటే చాలా బాధ కలిగింది. వీళ్ళు పుణ్యక్షేత్రానికి వెళ్ళారు, వీళ్ళకు మొక్కే ఉంటే తీర్చుకోవటానికి. సరే ఆ మొక్కు తీర్చుకునే ముందు స్నానాలకు వెళ్ళిన తర్వాత ఎట్లా స్నానాలకు వచ్చాం కదా, ఇక్కడ ఒక రీల్స్ తీసుకుందాం, నా ఫాలోవర్స్ చూస్తారు, నేను ఎక్కడున్నో ఏందని చెప్పేసి నా ఫాలో నా ఫాలోవర్కి నేను చెప్పాలి అన్న ఉద్దేశంతోనే ఆమె నదిలోకి వెళ్ళిన తర్వాత కాలు జారిపోయి అకస్మాత్తుగా కొట్టకుపోయి మరణించింది. చాలామంది ఇలాంటి రీల్స్ అనేది ప్రమాదకరమైన రీల్స్ అనేది చేయకండి. మీరేమన్నా చేయాలంటే ఇంట్లో కూర్చొని చేయండి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు అనే ఒక ప్లేస్లో చేయండి. చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.